అఖండ జ్యోతి ప్రదాత పూజ్యశ్రీ హిమాలయ గురువు గారి దివ్య ఆశీస్సులతో Shanthi Ashramam Trust Vinukonda వారి ఆధ్వర్యంలో జరిగే మహాశివరాత్రి కార్యక్రమానికి అందరికీ ఇదే మా ఆహ్వానం. మార్చ్ 8వ తేదీ శుక్రవారం నాడు మహాశివరాత్రి ఉత్సవములు జరుగుతాయి. వేదిక విటంరాజుపల్లి, సాయి బృందావనం, చిన్న షిరిడి, Vinukonda, పల్నాడు జిల్లా. పూజా కార్యక్రమముల వివరాలు: ఉదయం 6:30 గోపూజ, సాయిబాబా మూల విరాట్ విగ్రహానికి అభిషేకములు. ఉదయం 9 గంటలకు దంపతులచే కుంకుమ పూజా కార్యక్రమం, శివుని రుద్రాభిషేకములు. ఉదయం 10 గంటలకు 9 హోమగుండాలతో రుద్రహోమం, మృత్యుంజయ హోమం. మధ్యాహ్నం 12:30 మహాపూర్ణాహుతి కార్యక్రమం జరుగును. సాయంత్రం 4 గంటలకు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణానికి ఊరేగింపుగా సార సమర్పణ. సాయంత్రం 6 గంటల నుండి 9 గంటల వరకు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవముగా జరుగును. రాత్రి 10 గంటల నుండి పూజ్యశ్రీ హిమాలయ గురువుగారిచే అఘోర భస్మపూజ కార్యక్రమం జరుగును. రాత్రి 12 గంటలకు లింగోద్భవ సమయంలో చండీ ప్రదక్షిణ, అన్నాభిషేకములు జరుగును. భజన కార్యక్రమములు జరుగును. అన్నప్రసాద వితరణ కలదు. అందరూ ఆహ్వానితులే. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.